Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఒక్క మతానికి సంబంధించినది కాదు, మన ఆత్మాభిమానాన్ని, మన సంప్రదాయాన్ని, మన శివుడి ఆలయాన్ని గూర్చినది. కొన్ని సంవత్సరాల క్రితం ఒక ప్రాంతంలో శివాలయం ఉండేది. అక్కడ శివుడి విగ్రహం వెలుగులోకి వచ్చినట్లు భక్తులు చెప్పేవారు. కానీ ఒక రోజు నుంచి ఆ ఆలయ స్థలమే మార్చబడ్డది. శివాలయం ధ్వంసం చేయబడి అక్కడ ఓ దర్గాను నిర్మించారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటన ఒక్క ఆలయం ధ్వంసం అవడం మాత్రమే కాదు, అది అక్కడి హిందువుల మనస్సుల మీద దెబ్బ. శతాబ్దాలుగా ఆ స్థలాన్ని పవిత్రంగా భావిస్తూ పూజలు చేసేవారు. వారి మనసుకు ఇది తీరని గాయంగా మిగిలింది. వాళ్ళ మనస్థితి ఒక్క మాటలో చెప్పలేం. బాధ, కోపం, పరితాపం అన్నీ కలిసిపోయిన భావన. హిందూ సామాజిక వర్గాల్లో తీవ్ర ఆవేశం మొదలైంది. ఎందుకంటే ఇది మతపరమైన దాడిగా భావించబడింది. దేవాలయం నిర్మించబడిన స్థలం దురదృష్టవశాత్తు రాజకీయంగా, మతపరంగా వాడేసుకున్నారు. కొన్ని సంస్థలు ఈ విషయాన్ని తమ ప్రయోజనానికి వాడుకుంటున్నాయనేది మరోవైపు నిజం. కానీ ఆ స్థలానికి న్యాయం కావాలన్న భావన ప్రజల్లో నాటుకుపోయింది. ప్రాచీన శివాలయాలు మన సంస్కృతికి ప్రతీకలు. వాటిని కాపాడుకోవడం అంటే మనం మన పూర్వీకుల ఆస్తిని, మన సంప్రదాయాన్ని కాపాడుకున్నట్లు. ఒకవేళ వాటిని ధ్వంసం చేస్తే అది మన చరిత్రను తుడిచేసే ప్రయత్నంగా మారుతుంది. అలాంటి పరిస్థితుల్లో హిందువుల కోపం సహజమే. ఘటనపై అధికారుల వైఖరి కూడా చాలా ప్రశ్నార్థకంగా మారింది. చాలామంది ప్రజలు న్యాయం కోసం ధర్నాలు, ర్యాలీలు చేస్తున్నారు. శివాలయ పునఃస్థాపన కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది కేవలం శిలల సమస్య కాదు, మన నమ్మకాలను, ఆధ్యాత్మికతను నిలబెట్టే పోరాటం. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు, పాత ఫోటోలు బయటకు రావడంతో హిందూ సమాజం మరింత ఆందోళనకు లోనైంది. ఇది క్షమించలేం అన్న భావన వారిలో బలంగా ఉంది. వారు కోరేది కేవలం ప్రతీకారం కాదు, వారు కోరేది సత్యం వెలుగులోకి రావాలని, తప్పు చేసిన వారు శిక్షించబడాలని. సమాజంలో మతాల మధ్య పరస్పర గౌరవం ఉండాలి. కానీ ఒక మత స్థలాన్ని ధ్వంసం చేసి మరొక మత స్థలంగా మార్చడం అంటే అది మత సామరస్యాన్ని పాడు చేసే పని. అలాంటి చర్యలపై ప్రభుత్వాలు, న్యాయ వ్యవస్థ తగిన చర్యలు తీసుకోకపోతే ప్రజల ఆవేశం ఒక్కరోజు కాకపోయినా ఎప్పటికైనా పెద్ద ఉద్యమంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.